సో మీ అందరి ఒపీనియన్ని తలొగ్గి మీ నుంచి నేను పర్మిషన్ తీసుకొని వెళ్ళాల్సిన అవసరం ఉంది కాబట్టి thank you very much. Nice meeting all of you. Thank you. Jai Hind.
ఆయనే మాట్లాడతారు, మీరు ఉండి విని వెళ్ళండి. మన ఈ మంత్రివర్యుల కోసం నాగేశ్వరరావు గారు కదా, ఆవిడ అంత అభిమానంతో వచ్చారు. ఆయన చెప్పిన నాలుగు ముక్కలు ఆవిడ వింటేనే బాగుంటుంది. తర్వాత మేము మిగిలిన వాళ్ళందరం ముచ్చటించుకుంటాం. ఆవిడ చాలా చక్కని నాలుగు మంచి కబుర్లు చెప్పారు, సమయోచితంగా సముచితంగా చెప్పారు. మనకి నైరాశ్యం వైపు కాలుష్యం వైపు చూడటం అలవాటు, కానీ బురదంటూ ఉన్న తర్వాత బురదను చూసే బదులు బురదలో పుట్టే కమలాన్ని కూడా చూడాలి మనం. ఆ కమలమే మన ఇష్ట దేవతలైన సమస్త దేవతలకి కూడా పాదపీఠం. చిత్రసీమలో నాగేశ్వరరావు గారు లాంటి వ్యక్తిత్వాల్ని, Onamalu లాంటి సినిమాల్ని, కలువల్ని చూడండి. రాజకీయ కాలుష్యంలో గీతారెడ్డి గారు లాంటి వ్యక్తుల్ని, వాళ్ళ వ్యక్తిత్వాల్ని, వాళ్ళ మాటల్ని చూడండి. కాలుష్యం వైపు మాత్రమే చూడొద్దు, కాంతి వైపు మాత్రమే చూద్దాం, క్రాంతి వైపు మాత్రమే చూద్దాం. నాగేశ్వరరావు ఏం మాట్లాడతారో విందాం.
సభకు నమస్కారం. ఈనాటి ముఖ్య అతిథి భారీ పరిశ్రమల శాఖ అమాత్యురాలు, నాకు మా కుటుంబానికి వెల్ విషర్ అయిన గీతారెడ్డి గారికి, ఈ యూనిట్ సభ్యులందరికీ, ఆహుతులైన కళాహృదయులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అనేక విషయాలు గీతారెడ్డి గారు చెప్పారు. నేనేదో నెమ్మదిగా మాట్లాడదాం అనుకున్నాను, కానీ మరి మినిస్టర్ గారు వెళ్ళిపోతారంటే ఆపాలి కాబట్టి నేను మాట్లాడుతున్నాను. అసలు గీతారెడ్డి గారు సినిమాల్లో చేరవలసింది, ఎందుకో చేరలేకపోయారు. ఆ చేరలేకపోవడానికి నేను కూడా ఒక కారణం అని నాకు తెలుసు. వారి అమ్మగారు అడిగితే నేనే సినిమా ఎందుకులేండి అన్నా. సినిమాల్లో చేరితే కొన్ని సినిమాల్లో యాక్ట్ చేయడం, ఆ వయ్యారాలు వలకబోయడం అంతా సరిపోయేది. అలా కాదు, ఇప్పుడు ఒక బాధ్యత అయిన వ్యక్తిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అందులో ముఖ్యమైన మంత్రివర్ణిగా సేవ చేయవలసిన అవసరం ఉంది. అందుకే ఆమె సినిమాల్లో చేరలేదు అప్పుడు. ఏమైనా ఈ సినిమా నిన్నే చూశాను, Abhinandana గారు చెప్పారు ఎందుకు ఈ సినిమాకు ఇవ్వాలని అనుకున్నామో కారణాలు ఏమిటో చెప్పారు.
నేనుగా సినిమాలో పెరిగి పెద్దవాడైన నేను సినిమా తల్లి బిడ్డగా నేను సినిమాలను విమర్శించలేను. ఎవరైనా విమర్శించవచ్చు కానీ నేను నా తల్లిని విమర్శించలేను. అయితే పొగడలేను కూడా, తప్పు జరిగేటప్పుడు పొగడలేను కూడా. అటువంటి పరిస్థితుల్లో అప్పుడప్పుడు ఇదివరకు రోజుల్లో ఒకరిని మెచ్చుకోవడానికి కాదు, ఇక్కడ మనకి మనమే ఆనందం పొందాలి ముందు. మనం ఆనందం నా దృష్టి ఏంటంటే సినిమాల్లో ప్రవేశించినప్పటి నుంచి ఏ తల్లి అయితే నన్ను నాటకాల్లో చేర్పించిందో ఆ తల్లి చదువుకోని తల్లి, ఆ తల్లి చనిపోయి ఎక్కడున్నా ఆనందించాలి, నా కొడుకు ఒక దరిద్ర పని చేస్తున్నాడని అనుకోకూడదు. అలాగే నా భార్య అసలు పిల్లనివ్వని రోజుల్లో పాపం నన్ను పెళ్లి చేసుకుని ఇప్పుడు ఎక్కడుందో ఆమె కూడా నా భర్త అవలక్షణమైన పాత్రలు ధరించి అసభ్యమైన వేషాలు వేసి డబ్బు సంపాదిస్తున్నాడు, నన్ను పోషిస్తున్నాడని నా భార్య అనుకోకూడదు. ఆ కారణంగా నా పిల్లలు, మేమెంతో బాగా చదువుకున్నాం, మా నాన్న అమ్మ చదువుకోలేదు, ఆ చదివింపు అంతా ఒక దరిద్రపు వృత్తి నుంచి వచ్చి ఆ డబ్బు మమ్మల్ని చదివిస్తుందని నా పిల్లలు అనుకోకూడదు, కోడళ్ళు అనుకోకూడదు, అల్లుళ్ళు అనుకోకూడదు, కూతుళ్ళు అనుకోకూడదు, అలాగే మనవరాళ్ళు మునిమనవరాళ్ళు మునిమనవలు అనుకోకూడదు. నా కుటుంబం అంతా ఈ సినిమా తల్లి మూలంగానే అభివృద్ధి చెందింది. వాళ్ళు చదువుకున్నా, వృద్ధిలోకి వచ్చినా, ఏం చేస్తున్నా, సినిమాల్లో పనిచేస్తున్నా, బయట పనిచేస్తున్నా, దీని ప్రభావం అంతా సినిమాదే. అందుచేత ఈ సినిమా తల్లికి నేను ఎప్పుడూ కృతజ్ఞతాభావంతో ఉంటాను. బౌని అని ఒక రైటర్ అన్నాడు, మగవాడు ఆడదాని పట్ల కృతజ్ఞతాభావంతో ఉండాలి. ఎందుచేతనంటే జన్మనిచ్చినందుకు, జన్మనంతా సుఖమయం చేసినందుకు ఆడదాని పట్ల మగవాడు కృతజ్ఞతాభావంతో ఉండాలి. అంటే తల్లి జన్మనిస్తుంది, భార్య ఆ జన్మనంతా వెంటాడుతూ మంచి చెడ్డలు చెబుతూ అవసరం వచ్చినప్పుడల్లా ఆవేశాలకు ఆవేశాలకు గురి కాకుండా సమన్వయంతో ఆచరిస్తూ తప్పులు భర్త తప్పులు చెబుతూ వస్తుంది. అందుకే ఈ భార్య పట్ల తల్లి పట్ల కృతజ్ఞతాభావంతో ఉండాలి మనిషి అని. అది నా జీవితంలో అది అలా అక్షరాలా సరిపోయింది నాకు. ఏ పిక్చర్లో యాక్ట్ చేస్తే మీరు బాగాలేదు, ఏ పిక్చర్లో యాక్ట్ చేస్తే బాగుంటుందో అని అనేక మంది అనేక రకాలుగా నా గురించి ఆమెకు చెప్పిన, మరి 60-70 మంది హీరోయిన్లతో సరస సల్లాపాలు ఆడినా తప్పుగా అనుకోకుండా ఎవరైనా వచ్చి మీ ఆయన ఫలానా హీరోయిన్తో చాలా చనువుగా ఉంటాడు అని చెప్పినా కూడా అలా చనువుగా ఉండడం ఆయన వృత్తి ధర్మం బాగా చేస్తున్నాడు అని సమాధానం చెప్పి పంపగల ధీశాలి మా ఆవిడ.
అందుచేత అటువంటి వాడు దొరకడం కష్టం. అంచేత మన మంచి కోరేవాడు స్వీయ లోపములెరుగుట పెద్ద విద్య, లోపమెరిగిన వాడే పూర్ణుడగు నరుడు అని మిర్జా గాలిబ్ అంటారు. అందుచేత మన లోపాలు ఏమిటో మనకు తెలిసి, మనలో ఉన్న బ్రైట్ పాయింట్స్ ఏమిటో మనకు తెలిస్తే బ్రైట్ పాయింట్స్ ఎక్స్ప్లాయిట్ చేసుకోవడానికి, చెడు లక్షణాలు దాచుకోవడానికి పనికొస్తాయి. అందుకైనా మనం అవసరం. అయితే సినిమాలు, ఈ సినిమా రంగం దేశాన్ని ఉద్ధరించడానికి పుట్టిందా, లేక నీతులు చెప్పడానికి పుట్టిందా, లేకపోతే ఎంటర్టైన్ చేయడానికి పుట్టిందా అని మనం ఆలోచించుకున్నప్పుడు నీతులు చెప్పడానికి పుట్టిందని నేను అనుకోను. ఇది ఒక ఎంటర్టైన్మెంట్ ప్రాబ్లం. శృంగారం, నవరసాలలో శృంగారం ఎంత అవసరమో హాస్యం కూడా అంతే అవసరం. శృంగారం ఎందుకంటే మనం పుట్టడానికి, అభివృద్ధి చెందడానికి, ప్రపంచంలో అనేక కొత్త విషయాలు ఉద్భవించడానికి. హాస్యం ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉండడానికి. ఈ రెండు ముఖ్యమైనవి. ఇకపోతే దుఃఖం కానీ, శాంతి కానీ, కరుణ కానీ, రౌద్రం కానీ, భీభత్సం కానీ, భయానకం కానీ, ఇవన్నీ అప్పుడప్పుడు మన జీవితంలో తొంగి చూస్తాయి. కానీ 24 గంటలు మన వెంటాడు. ఆఖరికి నా వయసులో కూడా శృంగారం వెంటాడుతూనే ఉంటుంది. నిజం చెప్పాలంటే శృంగారం అంటే సెక్స్ కాదు. ఒక చక్కటి సూర్యోదయం చూస్తే చాలా శృంగారమయంగా ఉంటుంది. ఒక చక్కటి సాయం సమయం చూస్తే రంగులేని కలర్స్తో చాలా శృంగారంగా ఉంటుంది. చక్కటి పూదోట చూస్తే శృంగారంగా ఉంటుంది. శృంగారం అంటే అది రసస్పందన కలిగే హాయినిచ్చే ఒక విషయం, అంతేగాని వేరే సెక్స్ అని కాదు. సెక్స్ అనేది కూడా చాలా అవసరం. ఆ సెక్స్ అనేది లేకపోతే పునరుత్పత్తి జరగదు. కన్నమయ్యలో ఒక చోట అంటాడు, దేవాలయం మీద బూతు బొమ్మలు చూసి, అన్నమయ్య ఈ బొమ్మలు చూస్తే నీకేమనిపిస్తుంది అని అంటే రచయిత రాస్తాడు అక్కడ, నా తల్లిదండ్రులు సృష్టి కార్యం చేస్తున్నారు అనిపిస్తుంది, అంతేగాని చెడుగా ఎప్పుడు చెప్పడు. సృష్టికి మూలం మనమందరం పుట్టడానికి, మన తాతలు ముత్తాతలు రాబోయే వాళ్ళు పుట్టడానికి శృంగారమే ముఖ్యం. అందుచేత నేను శృంగార కథానాయకుడిని. అందుకని కుడి ఎడమైతే పొరపాటు లేదు, ఓడిపోలేదంటే ఏమిటంటే, ఒకవేళ పెళ్లి చేసుకున్న పిల్లలు కానీ సంతోషంగా ఉన్నా అదొకటి కుడి. ఎడమంటే ఏమిటంటే చేసుకోకపోతే ఎంతసేపు ఆమెనే తలుచుకుంటూ అందరాని పొందకుండా హాయిగా దాన్నే తలుచుకుంటూ బ్రతకటం ఎడమ. ఈ కుడి ఎడమలు కూడా చాలా అవసరం. అందుచేత ఇవన్నీ ఇటువంటివి. ఏమైనా ఈ పిక్చర్కి వస్తే చాలా కాలం తర్వాత కొన్ని దరిద్రాల్లో నుంచి, ఒక మంచి మురుగులో నుంచి, మురుగు జీవితంలో నుంచి జీవాణువు పుట్టుకొచ్చినట్టు ఇప్పుడు జరుగుతున్న అనేక దుర్భరమైన దుర్వాసన నుంచి ఒక సువాసనతో కూడిన ఒక చిత్రం బయటకు వచ్చిందని నా అభిప్రాయం. ఇది పెద్ద కథ, డ్రామాటిక్ సిచ్యుయేషన్స్, పెద్ద ట్విస్ట్లు అటువంటి ఏమీ లేవు. ఏమున్నాయి అంటే ఒక వ్యక్తి దేశం పట్ల భక్తిభావం ఉన్నవాడు, కృతజ్ఞతాభావం ఉన్నవాడు, కొడుకు దగ్గర ఉంటూ, కోడల దగ్గర ఉంటూ, పిల్లల దగ్గర చూసుకుంటూ నా ఊరు వెళ్ళాలి అనుకుంటే వస్తే ఆ ఊరు ఎలా ఉంటుంది, ఒకప్పుడు ఎలా ఉండేది అనుకుని ఊహించుకుంటూ వస్తే మ్యూజింగ్స్ అంటారు దీన్ని. ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది అని చూసుకుంటూ పోతే ఇప్పుడు ఎలా ఉందో చెప్పడానికి, ఒకప్పుడు మీరు సినిమాలు ఎలా ఉన్నాయో తలుచుకుంటూ ఇప్పుడు చూస్తే ఎలా ఉంది అని చెప్పుకోవడానికి దీనికి దానికి దగ్గర సంబంధం చాలా ఉంది ఈ సినిమా. అందుచేత ఆ సినిమా టీచరు, ఆ వ్యక్తి చూసుకున్నప్పుడల్లా ఇంట్లో తన ఇల్లు ఎలా ఉంది, ఇంట్లో ఉన్నవాళ్ళు ఎలా ఉన్నారు, ఏ స్థితిలో ఉన్నారు అని ఒక్కసారి దాన్ని వెళ్ళవేసుకుంటూ పోతే చాలా దుర్భరమైన స్థితి ఏర్పడుతుంది. ఇది musings of the one man's mind ఈ పిక్చర్. ఇందులో కథ కంటే, కథ రాసిన వారు తప్పు రాశారని అనడం లేదు, ట్విస్టులు కంటే మన మామూలుగా కమర్షియల్ ట్విస్టులు కంటే కథనం నడిపించే విధానం, చెప్పే విధానం, అది దాని స్క్రీన్ ప్లే. చాలామంది కథ, స్క్రీన్ ప్లే, మాటలు నేనే రాస్తుంటారు. కానీ స్క్రీన్ ప్లే అంటే చాలామందికి అప్పుడప్పుడు తెలియదేమో అనిపిస్తుంది. వాళ్ళందరికీ ఇటువంటి పిక్చర్ చూపించవలసిన అవసరం ఉందని నేను మనసారా అనుకుంటున్నాను. కథనం ఎలా నడిపారు, డైరెక్టర్ ఎలా నడిపాడు, లేకపోతే కథకుడు ఎలా నడిపాడు అని ఎవరు స్క్రీన్ ప్లే రాశారో వాళ్ళకే చెందుతుంది. అందుచేత యూనిట్ అందరూ ఒక విధంగా అనుకుంటే లాభాలు ఎంత వచ్చాయి పోయాయి అదేమో నాకు తెలియదు. నష్టం వచ్చిందని నేను అనుకోను. ఏమండి క్రాంతి గారు, నష్టం వచ్చిందా? వచ్చిందా? చాలా వచ్చిందా? అచ్చా, ఓకే, వచ్చింది అంటున్నారు. అయినా కూడా ఒక కొత్త డైరెక్టరు, ఒక కొత్త నిర్మాత, ఒక కొత్త వ్యక్తి ఉత్తమమైన భావాలతో వచ్చి ఒక పిక్చర్ తీశాడు అంటే ఇది కామర్స్ కాదు, నేనేదో చెప్పాలి, పుట్టినందుకు నేనేదో ఉద్ధరించాలి, నేనేదో ఒక మంచి పని చేయాలి, మిగతా వాళ్ళు ఎలా చూసి సంతోషించినా లేకపోయినా ముందు నేను సంతోషించాలి, నా ఆత్మ సంతోషింపడాలి, నేను హాయిగా ఉండాలి అనుకునే స్వభావం చాలా కష్టం. సీతారామయ్య గారి మనవరాలు తీసేటప్పుడు ఆ రైటర్ నా దగ్గరికి వచ్చి కథ వినిపించాడు.
పెద్ద కథ ఏమీ లేదు అందులో. విషయం కొడుకు కోడలు చనిపోయారని చెప్తే కథే లేదు. అది చెప్పకుండా దాన్ని అట్టుపెట్టడమే ఆ కథ. దాన్ని నడపంలో డైరెక్టర్ చాతుర్యం ఎలా నడిపాడు అనే దానికే విషయం. అందుచేత ఇది తీస్తే ఏమవుతుందండి? మరి హీరో లేదు, డ్యూట్ సాంగులు లేవు, రొమాన్స్ లేదు, కింద పడ్డం పైన పడ్డం పక్కన ఉండడం, అది ఆ పనులు ఈ పనులు ఏం లేవు. ఎలాగా అని నీకు ఒక 25 లక్షలు నష్టానికి సిద్ధపడితే ఈ పిక్చర్ తీయి అన్నాడు. నాకు మంచి పేరు వస్తుంది, నీకు మంచి పేరు వస్తుంది నిర్మాతగా దొరస్వామిరాజు గారు. అయితే నాకు మంచి పేరు రావడం ఖాయమా అన్నాడు. నేను అనేక star pictures, glamour star pictures చాలా కొంటున్నానండి. మరి అప్పుడప్పుడు 25-50 లక్షలు నష్టం వస్తుంది. నేను సొంత పిక్చర్ తీసేటప్పుడు, బయట పిక్చర్లే ఇలా వస్తుంటే సొంత పిక్చర్ తీసేటప్పుడు నాకు పేరు వచ్చి ఒక 25 లక్షలు నష్టం వచ్చినా నేను భరిస్తాను, నేను అది తీస్తాను అన్నాడు. అయితే తీ అన్నాను నేను. అప్పుడు ఫైనల్గా అది 13 రోజులు ఫుల్ హౌసెస్ లేకుండా ముందు నడిచింది. 15వ రోజుకి కూడా అలాగే ఉండి ఉంటే తీసేసేవాడు. కానీ అలా కాకుండా 13వ రోజు నుంచి డబ్బులు రావడం మొదలుపెట్టింది. అది నష్టాలు కాదు కానీ లాభాలతోనే ముగిసింది ఫైనల్. అది సీతారామయ్య గారి మనవరాలు. భానుమతి గారు అన్నారు ఒకసారి, నా పిక్చర్లన్నింటిలో అవుట్ ఆఫ్ 255 ఫిల్మ్స్ బాటసారి అంటే నాకు ఇష్టం. ఎందుచేతనంటే అందులో డైలాగులు లేకుండా యాక్టింగ్ చేయాలి కాబట్టి అది నాకు ఇష్టం. అటువంటిప్పుడు మేడం ఎందుకు తీస్తారు, ఇది ఎప్పుడు తీసినా ఈ బడిది.